ఏమైందిరా వారి, ఎట్లా దెబ్బ తగిలిందిరా అంటే, ఏం లేదన్నా తాగి కింద పడిపోయినా అంటే ఎంత ఇజ్జత్ పోతుంది. తాగి నడపకుర్రి, ఇంట్లో పడుకోర్రి, లేకుంటే ర్యాపిడోలో పోర్రి. తాగి నడిపి దెబ్బలు తగిలించుకొని ఇజ్జత పోతుంది. కొన్ని రోజులు ఆ దెబ్బ అట్లనే ఉంటుంది. తాగి నడపకుర్రి. మిత్రులారా, పోలీసు వాళ్ళు ఎన్ని యాడ్లు పెట్టినా ఏం చేసినా డిసెంబర్ థర్టీ ఫస్ట్న తాగకూర్రి తాగకూర్రి తాగకూర్రి, తాగినా కూడా వేరే ట్యాక్సీలో పోర్రి అని చెప్పినా కూడా అట్లనే తాగిర్రు. థర్టీ ఫస్ట్న ఫస్ట్న నిన్న తాగిర్రు. మళ్ళీ డ్రంక్ అండ్ డ్రైవ్లో అడ్డంగా దొరికిర్రు. మళ్ళీ ఎంతమంది అనుకుంటారు? ఒకరో ఇద్దరు పది మంది ఇరవై మంది కాదు, రెండు వేల ఏడు వందల ముప్పై ఒక మంది దొరికిర్రు. ఇందులో అత్యధికంగా ఎస్ఆర్ నగర్ నుంచి నూట పదకొండు మంది, అట్లా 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 ప్రతి జోన్ నుంచి దొరికిర్రు అందరు డ్రంక్ అండ్ డ్రైవ్లో. మిత్రులారా, తాగకూరి. తాగితే ఒకటి మీకు హానికరం, అవతల వారికి హానికరం. మీరు తాగితే మన మైండ్ మన కంట్రోల్ ఉండదు. డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా మనకు అర్థం కాదు. తాగినప్పుడు మబ్బు మబ్బుగా ఉంటుంది అంత అందరికి. ఆ ముందు ఒక రెండు వందల మీటర్ రెండు వందల మీటర్ల ముందు ఏం జరుగుతుందో మనకు అర్థం కాదు. ఆ స్పీడ్లో సడన్గా మనకి మత్తు వస్తుంటుంది. తాగిన వాళ్ళు చాలా జాగ్రత్త ఉండాలి. ఇంకోటి, ఈ ట్రాఫిక్ పోలీసుల నుంచి నువ్వు ఎలాంటి చర్యలు తప్పించుకోవచ్చు, కానీ డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడ్డావు కథ మీద నేను ఎవ్వడు కాపాడలేడు. ఏ ఎమ్మెల్యే కాపాడలేడు, ఎమ్మెల్యే మినిస్టర్ కాపాడలేడు, దేవుడు కూడా కాపాడలేడు మిమ్మల్ని. డ్రంక్ అండ్ డ్రైవ్లో ఒక్కసారి ఆ రీడింగ్లో నీకు వచ్చిందా, వాళ్ళు వీడియో తీస్తారు, కంపల్సరీ ఆ బండి అనేది సీజ్ చేస్తారు, కోర్టులో కట్టుకోవాలి. ఇక నువ్వు బండి నీకు కొన్ని రోజులు ఉండదు. బండి లేకపోతే తెలుస్తుంది నీకు బండి వాల్యూ ఏందో. మిత్రులారా, ఇంకొకటి, తాగి నడుపుతూ నడుపుతూ సడన్గా కుక్ వచ్చినా నీకు బ్రేక్ వేయలేవు, నీ నీ బాడీని కంట్రోల్ ఉండదు. ఒకటి ఎన్ని ఎన్ని నష్టాలు చూడండి. తాగి తాగితే నీ హెల్త్ పోతుంది, నేను నమ్ముకునే వాళ్ళు వాళ్ళు నష్టం అవుతారు, నీ బండి నష్టం అవుతుంది. నువ్వు సడన్గా ఫాస్ట్గా పోయి నీకు బ్రేక్ పడక నువ్వు అవతల కొడితే వాళ్ళు చచ్చిపోతారు. ఇన్ని నష్టాలు ఉన్నాయి. తాగకుర్రి, మంచి ఫుడ్స్ ఉన్నాయి తినండి. తాగితే ఏమొస్తుందో నాకు తెలియదు. తెలంగాణ తాగడంలో టాప్ అంటారు, మరి ఎప్పుడు మారుతుందో తెలంగాణ. నాకు తెలిసి కేసీఆర్ బాగా అలవాటేసిపోయి అంటున్నాడు, తాగురు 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 అని. చంద్రబాబు కూడా అదే అప్పట్లో ఒకరు చెప్పిండు, బాగా స్వామిమాల వేసారు, డ్రింకింగ్ సేల్స్ తగ్గిపోయి అంటారు. దీ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో ప్రభుత్వం తప్పు కూడా ఉంది. ఒకవైపు ఏమో ఒంటి గంట వరకు పర్మిషన్ అంటారు, ఇంకో ఇంకో వైపు ఏమో తాగకుండా తాగకూరు అంటారు. రెండు కూడా వ్యతిరేకమైన స్టేట్మెంట్లు. ఒంటి గంట వరకు ఓపెన్ పెడతారు, తాగకూరు అంటారు. ఎట్లయితుంది? తాగినోడు తాగుతాడు. కానీ చెప్తున్నా నేను, తాగు ఎన్ని నష్టాలు ఉన్నాయి. ఈ నష్టాలన్నీ తప్పించుకోవాలంటే తాగుకుర్రి.
ఇంట్లో నిమ్మలంగా తిని పడుకోండి. మీకు అంత అంత మీకు ఆల్కహాల్ అడిక్ట్ అయిపోతే ఇంట్లో తాగి పడుకోండి, తప్పేముంది? బయటకు పోయి కింద పడిపోయి దెబ్బలు తగిలించుకొని ఎట్లా పడి ఎట్లా దెబ్బలు ఎట్లా తగిలిన దెబ్బలంటే నమ్మ తాగింటే రోజు రోజు వాళ్ళు అంటారు, ఇజ్జత పోతుంది మనకి. ఏమైనా ఎట్లా దెబ్బలు తగిలినాయి అంటే ఏం చెప్తావు? తాగి పడిపోయినట్టు. చూద్దాం అదేందో. ఊదు నేను ఊదా. hyderabadలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో పలువురు మద్యం మత్తులో ట్రాఫిక్ పోలీసులకు ముప్పు తిప్పలు పెట్టారు. కొందరు గొడవ పడడం, తమను వదిలేయాలని ఏడవడం, రోడ్డుపై హల్చల్ చేయడం వంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. నాంపల్లిలో యువకుడు డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్లో పట్టుబడి పోలీసులకు చుక్కలు చూపించాడు. తండ్రి పేరు అడిగితే బైక్ సీటుపై గట్టిగా కొట్టి తన తండ్రి పైకి వెళ్ళిపోయాడని, తనను వదిలేయాలని పైనుంచి తండ్రి చూస్తున్నాడని మాట్లాడాడు. <laughs> పోలీసులు ఎంత అడిగినా అర్థం కానట్టే ప్రయత్నించాడు. వనస్థలిపురం ప్రాంతంలో మద్యం మత్తులో ఓ వ్యక్తి పట్టుబడగా తనను కానిస్టేబుల్ కొట్టడాన్ని రోడ్డుపై పడుకున్నాడు. బైక్ రేపు ఇచ్చి ఇస్తాం తెచ్చి ఇస్తామని చెప్పినా వినకుండా గొడవ పట్టాడు. కొందరైతే సార్ ఈరోజు థర్టీ ఫస్ట్ నైట్ అందరికి పర్మిషన్ ఉంటుంది వదిలేయండి అని బతిమలాడాడు. మరికొందరు ఓవర్ యాక్షన్ చేస్తూ బ్రీత్ అనలైజర్లో ఉదడమే రానట్టు నటించారు. అది మిత్రులారా, రకరకాల విన్యాసాలు వేసారు మందుబాబులు. చెప్తున్నాం మిత్రులారా, డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే మీరు ఏం చేసినా వాళ్ళు మిమ్మల్ని వదలరు, తాగకూరు. అందుకని మీరు పోలీసులు కాళ్ళ మీద పడ్డా, సాష్టాంగ నమస్కారం చేసినా, ఏం చేసినా, ఏడ్చినా వాళ్ళు కరగరు. డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే అంత డేంజరస్. ఏ కార్పొరేటర్ మిమ్మల్ని విడిపించలేడు, మీ బంధువులు పోలీసులు ఉన్న మిమ్మల్ని విడిపించలేరు, ఎవ్వరు విడిపించలేరు. ఖతమే ఇక. దయచేసి తాగకుర్రి, don't drink and drive.